ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన
మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి.
వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి? అలాగే 2025వ సంవత్సరం జూన్ 12వ తారీఖు గురువారం రోజున కన్యారాశి వారి ఇంటికి ఒక స్త్రీ వస్తుంది. మరి ఆ స్త్రీ జూన్ 12వ తారీఖున గురువారం రోజున కన్యారాశి వారి జాతకుల ఇంటికి ఏ స్త్రీ వస్తుంది, ఎందుకు వస్తుంది, ఆమె ఏమి ఆశించి మీ ఇంటికి రాబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాల పాటుగా ఈరోజు కన్యారాశి వారిలో ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయో ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక వీరికి అనేది పెద్ద మొత్తంలో వృద్ధి అభివృద్ధి చూస్తారు. మీకు గతంలో కంటే ఎక్కువగా అవకాశాలు ఈ సమయంలో వచ్చే ఛాన్స్ ఉంది. ఈ సమయంలో వీరికి అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. ప్రతి రంగంలో వీరు విజయాలను సాధిస్తారు. పూర్వీకుల నుండి ప్రయోజనాలను పొందుకుంటారు. ఇది కన్యారాశి వారికి శుభాలను ఇచ్చే సమయంగా చెప్పుకోవాలి. వీరికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులు ఈ సమయంలో ఆర్థికంగా బలహీనంగా అవుతారు. ఇక వ్యాపారాలు చేస్తున్న లాభాలను గడిచివేస్తాయి. కెరియర్ పరంగా మంచి పురోగతి అనేది పొందుకుంటారు. ఈ సమయంలో మీరు కష్టాలను బయటపడతారు. ఇక వివాహాలు కాని వారికి ఈ సమయంలో వివాహేతర అనేది ఫలితాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇక మీకు అనేది ఆలోచించే సామర్థ్యం పెరుగుతుంది. రుణ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. పెళ్లి కాని వారికి పెళ్లి అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈరోజు కన్యారాశి వారికి ఊహించని విధంగా పురోగతి సాధిస్తారు. ఇకపోతే కన్యారాశి వారు ఆర్థికంగా మేలుకొనవలసి ఉంటుంది. ఇక సక్సెస్ వచ్చి తీరుతుంది. ఈ టైంలో మీకు చాలా బాగా కలుగుతుంది. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు బాగా కలిసి రాబోతుంది. అన్ని రకాలుగా మీకు మెరుగుపడే అవకాశాలు కూడా, ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఇకపోతే మీ యొక్క కన్యారాశిలో జన్మించిన వ్యక్తులు వ్యాపారాలు చేస్తున్న వారికి అన్ని లాభసాటిగా మారుతూ ఉంటాయి. ఇక ఈ విధంగా కన్యారాశి వారు పొదుపు చేస్తారు. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఇక దాంపత్య జీవితంలో సంతోషం వెదజల్లుతుంది. ఇక కుటుంబంలో ఉన్న సమస్యలు, వ్యాపారంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఇక అనేది మీకు చాలా మంచి అనేది జరిగేది కనిపిస్తుంది. జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. గతం నుంచి వెంటపడుతున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అనేది మీకు దొరుకుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. వృధా చేయకుండా మంచి మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. విశ్వాసంతో పైకి అనేది వస్తారు. ఇక సామర్థ్యం పెరుగుతుంది. రుణ సమస్యలన్నీ కూడా తీరుతాయి. డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం అయితే లేదు. పెళ్లి కాని వారికి పెళ్లి అనేది జరుగుతుంది. ఇక దాంపత్య జీవితంలో ఉన్నవారికి ఆనందం డబుల్ అవుతుంది. వీరి జీవితం చాలా సాఫీగా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. ఇక సమస్యలన్నీ కూడా తీరుతాయి. ఉద్యోగస్తులకు కూడా అనేది నిరుద్యోగస్తులకు ఉద్యోగాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి కోరిక అనేది ఖచ్చితంగా గట్టిగా నెరవేరుతుంది. ఇక ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. నవగ్రహాలు ప్రధాన దక్షిణ చేయడం వలన ఈ రోజు అనేది మీకు ఈ రాశి వారికి బంగారు రోజులుగా మారబోతున్నాయి. విదేశాలకు వెళ్ళడానికి అనేది మీకు సుగమనం చెందబోతుంది. ఇక శుభ ఫలితాలు వస్తున్నాయి. ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నిటినీ కూడా దిగమింగి ఇప్పుడు మీరు సంతోషాన్ని పొందుకుంటారు. ఈ సమయంలో వీరి పని చేయవలసిన మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే జూన్ 12వ తారీఖు గురువారం రోజున కన్యారాశి వారికి మీ ఇంటికి ఒక స్త్రీ వస్తుంది. ఎవరు అంటే ఆమె మీకు బంధువు కావచ్చండి, లేదంటే మీ గతంలో తెలిసిన మీకు బాగా దగ్గర వ్యక్తి కావచ్చండి. ఏదైనా ఒక ఆమె మాత్రం మీ ఇంటికి వస్తుందండి. మీకు ఎంతైనా పూర్వీకుల నుండి ఆస్తి కలిసి రాబోతుంది. ఆ ఆస్తికి సంబంధించిన విషయాలు ఆమె మీకు చెప్పడం జరుగుతుంది. ఏదైతే మీకు కోర్టులో పూర్వీకుల ఆస్తి నకిలీ అది వస్తుందో రాదా అని సతమతం అవుతున్న టైంలోనైతే ఖచ్చితంగా ఆమె కోర్టుకు వచ్చి ఇచ్చిన సమాధానానికి సైతం ఏదైతే కేసు నడుస్తుందో అది మీకు ఆ కేసుకు సంబంధించిన మీకు పేపర్లను అది ఆమె చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఆ స్త్రీ ద్వారా మీకు కోర్టు కేసు ఏదైతే ఉందో అది మీకు ఫేవరబుల్గా అవుతుంది. దానికి కారణంగా మీ పూర్వీకుల నుండి ఆస్తి అనేది మీకు కలిసి రాబోతుంది. ఆ స్త్రీ ద్వారా మీకు విషయం అనేది తెలియడం ద్వారా మీకు ఆ ఆస్తి ఎంతో రకాలుగా అంటే ఆమె మీకు ఎవరో ఏమో చెప్పరు, తెలియదు. కానీ ఆమె మీకు మాత్రం ఈ సమయంలో మాత్రం చాలా ఉపయోగపడుతుంది. ఎన్నో రకాలుగా ఆ స్త్రీ మీకు మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రకంగా పూర్వీకుల ఆస్తి మీకు కలిసి వస్తుంది. ఇక ఈ విధంగా అనేది జరుగుతుంది మీకు. సో చూసారు కదండి, KanyaRashivaru June 12వ తారీఖు గురువారం రోజున మీకు మీ ఇంటికి ఎటువంటి బంధువు రాబోతుంది, రావడం వల్ల ఎటువంటి లాభాలు రాబోతున్నాయి అనేది, మీకు డబ్బు ఏ విధంగా రాబోతుంది కూడా ఆ స్త్రీ మీకు ఎటువంటి జవాబు అనేది ఇవ్వడంతో ఆ స్త్రీ వల్ల మీకు ఎంత ఉపయోగం ఉందనేది మీరు తెలుసుకున్నారు కదండి. మనం తెలుసుకున్నాం కదా ఈ వీడియో ద్వారా చూసి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.